Hi friends, welcome back to our channel Lohitha'sworld. నేను మీ లోహిత. టుడే మన ఛానల్లో రెసిపీ చికెన్ బిర్యానీ. ఎంత వంట రాని వాళ్ళైనా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. దానికోసం ఒక కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాను. అలాగే మూడు గ్లాసుల బాస్మతి రైస్ కూడా నానబెట్టుకుంటున్నాను. ఈ చికెన్లోకి త్రీ టేబుల్ స్పూన్ల సాల్ట్, ఒక స్పూన్ పసుపు, నాలుగు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ ఆయిల్, ఒక కప్పు కరడు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోండి. హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఒక బాండి తీసుకొని కొద్దిగా ఆయిలు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా పసుపు వేసి కొద్దిగా వేయాక మనం ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసుకోండి. అది కుక్ అయ్యేటప్పుడు ఇంకో పక్క ఒక గిన్నె తీసుకొని తగిన నీళ్ళు, బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా అవన్నీ వేసుకొని కొద్దిగా ఆయిల్, రుచి తగినంత సాల్ట్ కూడా వేసుకొని వాటర్ హీట్ అయ్యేటప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా అందులో వేసుకోవాలి. కొంచెం సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక ఆ రైస్ను ఉడుకుతున్న చికెన్లో వేసుకొని ఆ రైస్ పై నుంచి బ్రౌన్ ఆనియన్స్, మనం కుక్ చేసుకున్న వాటర్ ఉంటాయి కదా రైస్ వాటర్, కొద్దిగా నెయ్యి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోండి. ఆ బాండి కింద నుంచి ఒక ప్యాన్ తీసుకోండి, ఎందుకంటే మసాలాలు అనేవి మాడిపోకుండా ఉండడం కోసం అండి. థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి మూత పెట్టుకొని. థర్టీ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే మనకు వేడివేడి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఎలా వచ్చిందో చూడండి, చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా బాగా వస్తుందండి. అంతంత లావు లెగ్ పీసెస్ కూడా మనకు మంచిగా కుక్ అవుతాయి. ఆ పీసెస్కి మసాలాలు అనేవి చాలా బాగా పడతాయండి. ఆ ప్యాన్ పెట్టుకోవడం వల్ల బాండి అనేది కూడా మాడిపోకుండా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా సింపుల్గా ఉంటుంది, అందుకే అలా పెట్టాను అనమాట. చూడండి, మనకు రైస్ అనేది మాడిపోకుండా, మసాలాలు కూడా మాడిపోకుండా ఎంత బాగా వచ్చిందో. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.